మనుషులంటే జంతువులకు ఎంత కోపమా? ఎందుకో చూడండి. మేము అక్కడికి వెళ్తానే టాయిలెట్ అయితే పోసి హెచ్చరించింది, ఈ నుంచి వెళ్ళిపోండి అని. మరి ఇంత కోపం మనుషులంటే జంతువులకు. 5 కిలోమీటర్లు 3 గంటలు కష్టపడి ఈ జూ పార్క్ ను మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ ఫీమేల్ లయన్స్ అయితే చూడండి, ఇక్కడ 2 ఉన్నాయి. ఇక్కడ జింకల్ని చూడండి, చాలా ఉన్నాయి. అలాగే జింకతో పాటు నెమల్ని కూడా చూడండి. ఇప్పుడు మీరు చూసేది ఫీమేల్ లయన్ చిన్నపిల్ల. Hello friends, welcome back to our channel Hemanth the traveller. ఈ రోజు మీకు తిరుపతిలో ఉన్న జూ పార్క్ ని అయితే చూపిస్తాను చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూసేది జూ పార్క్ వెళ్లే రూట్. మార్నింగ్ అయితే చూడండి పచ్చదనంతో ఎంత బాగుందో, అలాగే ఆకాశాన్ని కూడా చూడండి ఎంత బాగుందో. మనకు జూ పార్క్ ఆపోజిట్ లో వెహికల్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ వెహికల్ పార్క్ చేసి జూ పార్క్ లోకి అయితే వెళ్ళొచ్చు, లేదా వెహికల్ ని మనం జూ పార్క్ లోకి వేసుకో వెళ్ళొచ్చు. కానీ మనీ అయితే చార్జ్ చేస్తారు అక్కడ. ఇక్కడ మీకు సీనియర్ ఎన్టీఆర్ విగ్రహం కనపడుతుంది కదా, ఈ విగ్రహం దగ్గర అయితే మనం వెహికల్ అనేది పార్క్ చేయాలి. ఈ విగ్రహం కరెక్ట్ గా జూ పార్క్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది చూడండి. ఇక్కడ బైక్ లేదా స్కూటీస్ కి అయితే 20 రూపీస్ అనేది చార్జ్ చేస్తారు పార్కింగ్ కి. ఇప్పుడు మనం జూ పార్క్ లోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అయితే తీసుకుంటున్నాము. పదండి, టికెట్ రేట్ అయితే మీకు చెప్తాను. ఇప్పుడు టికెట్ తీసుకోవడానికి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే చూడండి, జంగిల్ థీమ్ లో చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇక్కడ టికెట్ కాస్ట్ బోర్డు కూడా చూడండి, మీకే తెలుస్తుంది టికెట్లు ఎంత అని. మనం జూ పార్క్ లోకి ఎంట్రీ అయ్యే ముందు టికెట్ చెకింగ్ అయితే ఉంటుంది. టికెట్ చెకింగ్ అయిపోయిన తరువాత మనకు జూ పార్క్ లోకి అనేది ఎంట్రీ అయితే ఇస్తారు. జూ పార్క్ ఫ్రంట్ అయితే చూడండి ఎంత బాగుందో కదా. జూ పార్క్ లోపల చూపిస్తాను చూడండి. ఎంట్రీ దగ్గర ఇలాంటి చెట్లతో చాలా బాగా డిజైన్ చేశారు. మనం జూ పార్క్ లోకి ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ మనకు మంకీస్ అయితే కనపడతాయి. ఇక్కడ చూడండి, మంకీ అయితే కనపడుతుందా మీకు? మీకోసం జూమ్ చేసి తీస్తాను చూడండి, కనపడుతుందా ఇప్పుడైనా మీకు? ఈ జూ పార్క్ మెయింటైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ గ్రాస్ అయితే చూడండి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. అలాగే గ్రాస్ తో పాటు ఈ పెద్ద పెద్ద పచ్చని చెట్లను అయితే చూడండి ఎంత బాగా కేర్ చేస్తున్నారో వీళ్ళు. ఇక్కడ మీకు పావురాన్ని అలాగే జింకనైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ పైన అయితే చూడండి పావురం కనపడుతుంది, కొద్దిగా జూమ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇక్కడ ఈ బోన్ ఉండడం వల్ల సరిగా కనపడలేదు. ఈ పావురానికి ఆపోజిట్ లో జింక పిల్లలు అయితే ఉన్నాయి ఎక్కువ మోతాదులో చూడండి. పెద్దటి అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మనకు ఈ జూ పార్క్ లో చాలా ఎక్కువగా కనపడేవి ఏ యానిమల్స్ అంటే మనం జింకలే అని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా గానీ ఎక్కువ జింకలే కనపడతాయి మనకు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ని కొంచెం షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మంచి మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన వీడియోస్ ని కొంచెం షేర్ అయితే చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పక్షిని అయితే కొద్దిగా గమనించండి, ఎందుకంటే ఇది బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది. అటుపక్క నుంచి ఇటుపక్కకు దూకుతా చూడండి బాగా. ఈ పక్షిని ఏమొచ్చి గ్రేట్ ఇండియన్ హార్న్బిల్. ఈ పక్షి ముక్కు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే ఈ పక్షి రెక్కలు కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి.
వీడియో కోసం ఈ పక్షి కూడా బాగా సహకరించింది. చూడండి, ఈ కొమ్మపైకి ఎక్కి మనకు బాగా క్లారిటీగా కనిపిస్తుంది ఇప్పుడు పక్షి. ఈ పక్షి రెక్కలను అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సౌండ్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. 5 కిలోమీటర్లు తిరిగి జూ పార్క్ ని అయితే మీకు చూపించబోతున్నాను. చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అలాగే మీరు అన్ని యానిమల్స్ ని అలాగే బర్డ్స్ ని చూసినట్టు ఉంటుంది. చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ నీటి కొంగలను అయితే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మన చెరువులో కొంగలకు వీటికి తేడా వచ్చి ఇట్లా బాడీ అయితే చూడండి చాలా పెద్దగా ఉంది. అలాగే వీటి ముక్కు కూడా చూడండి చాలా పెద్దగా చాలా లావుగా ఉంది. ఈ బోర్డుని అయితే చూడండి ఒకసారి, మనం వెళ్ళే రూట్ లో ఏ యానిమల్స్ ఉన్నాయా అని చెప్పి బోర్డులో అయితే నోటీస్ చేశారు. ఈ జూలోకి వెళ్ళేటప్పుడు కన్ఫామ్ గా ఒక వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి, ఎందుకంటే మనం 5 కిలోమీటర్లు తిరగాలి కదా, ఎండ కూడా చాలా ఉంటది. అలాగే ఇక్కడ జింకలను అయితే చూడండి, మోస్ట్లీ ఈ జంగిల్లో జింకల సంఖ్య ఎక్కువ ఉంది. ఎక్కడ చూసినా గానీ మనకు జింకలే కనపడతాయి చాలా అంటే చాలా ఎక్కువగా మనకు. అలాగే మనం ఈ జింకల్లోనే చాలా రకాల జింకలను మనం ఈ జూలోనే చూడొచ్చు. చూడండి, ఇప్పుడు మీరు చూసేవి ఇక్కడ ఉన్నవన్నీ మచ్చల జింకలు. చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి. మచ్చల జింకలే కాకుండా ఇంకా కొన్ని వేరు జాతి జింకలు కూడా ఉన్నాయి, వాటిని చూపిస్తాను చూడండి. ఇక్కడ వాటర్ బర్డ్స్ ఏమున్నాయో చూడండి. వీటి పేరేందో మీకు తెలిసింటే కామెంట్ అయితే చేయండి. నేనైతే బాతులు అయితే అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే చూడండి, ఇవన్నీ ఒక గుంపు మాత్రం ఏర్పడ్డాయి. ఇక్కడైతే చూడండి, మీరు మరికొన్ని జింకలను అయితే చూడొచ్చు. ఈ జింకల పేరు వచ్చి చుక్కల దుప్పి అంట. చూడండి, జింకల వరకు మనం అన్ని రకాల జాతులను అయితే మనం ఈ జూ పార్క్ లో చూడొచ్చు. జింకలు ఉన్న కాడికి చాలా ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉన్నాయి చూడండి. అంతేకాకుండా అవన్నీ ఒకే చోట కలిసి కూడా తింటున్నాయి. వాటికి ఒకటే చోట గడ్డేస్తారు కాబట్టి అవన్నీ కలిసి తిన్నాయి అని కూడా అనుకోవచ్చు. కానీ ఆ ఉన్న ప్లేస్ మొత్తం మొత్తం గ్రాసే కదా, పచ్చని గ్రాసే కదా, అందుకని నేను ఆ మాట అన్నాను. మనం వాటర్ బాటిల్ క్యారీ చేయడం వల్ల మనకు ఎప్పుడు వాటర్ దప్పికేస్తే అప్పుడు మనం వాటర్ అనేది తాగొచ్చు. మన బాటిల్లో వాటర్ అయిపోయినా మనం వాటర్ బాటిల్ రీఫిల్ చేసుకోవాలన్నా మనకి ఇక్కడ ట్యాప్లు అయితే ఉంటాయి. ఆ ట్యాపుల ద్వారా మనం రీఫిల్ అయితే చేసుకోవచ్చు. వాటిలో కూడా మనకు ఫిల్టర్ వాటరే వస్తాయి. మీరు ఇక్కడ ఇంకో రకం జింకనైతే చూడొచ్చు. చూడండి, ఇవి వాటికన్నా కొద్దిగా లావుగా కొమ్ములు కూడా డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు చూసిన జింక పేరు వచ్చి కనితి అంట. మీరు ఇంతకు ముందు చూసిన జింకల కన్నా ఈ జింక కొద్దిగా డిఫరెంట్ గా ఉంది కదా. ఇప్పుడు మీకు సుబ్రహ్మణ్యం స్వామి వాహనమైన నెమలిని అయితే చూపిస్తాను చూడండి. ఈ నెమిలి కూడా ఇక్కడ చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ కనపడుతున్న ఇద్దరు పిల్లలకు నేను thanks అయితే చెప్పుకోవాలి, అది ఎందుకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది వచ్చి తెల్ల నెమిలి. చూడండి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మనం తెల్ల నెమిలి కన్నా సాధారణ నెమలిని అయితేనే మనం చాలా బాగా ఇష్టపడతాము. ఎందుకంటే సాధారణ నెమలి మనల్ని అయితే బాగా అట్రాక్ట్ చేస్తుంది వాటి కలర్లతో. చూడండి మీరు ఇక్కడ ఎంత బాగుందో.
నార్మల్ పికాక్ వాటి కలర్లతో మనకు చాలా బాగా కనిపిస్తుంది. అందుకనే మనకు వైట్ పికాక్ కన్నా నార్మల్ పికాకే మనకు చాలా బాగుంటుంది చూడటానికి. చాలా మంది కూడా వైట్ పికాక్ కన్నా నార్మల్ పికాక్ నే చాలా బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న నెమలి ఇంకో జాతి రకం నెమలి. ఈ నెమలి పేరు వచ్చి ఖలీజీ నెమలి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది నార్మల్ పికాక్. నార్మల్ పికాక్ కి ఖలీజీ పికాక్ కి తేడా ఏందో కామెంట్ అయితే చేయండి. మనం చూసే ప్రతి ఒక్క వాటి డీటెయిల్స్ ఇలా మనకు బోర్డులో అయితే ఉంచుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వెండి నెమలి. ఇది సరిగా కనపడలేదు, జూమ్ చేస్తున్నాను చూడండి. ఈ బోన్ ఉండడం వల్ల మనకు సరిగా కనపడడం లేదు. ఇక్కడ ఇంకో నెమలిని అయితే చూడండి ఎలా తిరుగుతుందో. వీడియో చాలా లాంగ్ అవుతుంది అని చెప్పి 7 మినిట్స్ లేదా 10 మినిట్స్ 2 are 3 parts లో అయితే వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇంకో రకం జాతి నెమలిని అయితే చూడండి ఎలా ఉందో. వాటన్నిటికన్నా ఇదే చాలా అంటే చాలా బాగుంది చూడండి. కలర్లతో చాలా అంటే చాలా అట్రాక్షన్ చేస్తుంది. వీడియోని ఇంతవరకు చూస్తుంటే thank you so much అండి. అలాగే నెక్స్ట్ పార్ట్ లో ఏనుగుల్ని సఫారీ రైడ్ ని చూపిస్తాను చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.